ఇప్పుడు మనం ఇది మన పామాయిల్ తోటలో ఉన్నాము. గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తున్న పామాయిల్ క్రాప్ లో భాగంగా మనం ఇది 20 ఎకరాల పామాయిల్ తోట పెట్టడం జరిగింది. ఈ మొక్క తెలంగాణ గవర్నమెంట్ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ మరియు మొక్కలను తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి పతంజలి కంపెనీ వాళ్ళు మొక్కలను అందించారు. మొక్కకి 20 రూపాయల చొప్పున మనం తీసుకున్నాము. 20 ఎకరాలకి ఎకరానికి 57 మొక్కల చొప్పున తీసుకొని నాటించాము. అలాగే 70% సబ్సిడీతో drip irrigation system main line కానీ సబ్ లైన్ కానీ లాటరల్స్, స్ప్రింక్లర్స్ ఇలా అన్ని తీసుకున్నాము. మొక్క నాటేటప్పుడు మనకి గుంత సైజు 1.5 ఫీట్ లెంత్ వరకు తీసేసుకున్నాము. అలాగే మొక్కకి మొక్కకి 27 ఫీట్ల డిస్టెన్స్ తోటి ట్రయాంగిల్ షేప్లో పెట్టడం జరిగింది. ప్రతి మొక్క దగ్గర నుంచి చూసినా చుట్టుపక్కల 6 మొక్కలు మనకి సేమ్ డిస్టెన్స్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క పెట్టి మనకి 1 ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు ఈ మొక్కకి ఎటువంటి సమస్యలు మనకైతే రాలేదు. ఎక్కడ ఒక దగ్గర కొమ్మ పురుగు లాంటి సమస్యలు వచ్చాయి, కానీ దీనికి ట్రాప్స్ పెట్టడం జరిగింది. ఆ ట్రాప్స్ ద్వారా కొమ్మ పురుగును కూడా మనము అరికట్టాము. ఆయిల్ పామ్ సాగు చేసుకోవడం వల్ల ఫస్ట్ 3 సంవత్సరాలు ఎటువంటి ఆదాయం లేకపోయినప్పటికీ నాలుగో సంవత్సరం నుంచి ప్రతి ఏడు నాలుగో సంవత్సరం 2 నుంచి 3 టన్నుల వరకు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను.